అందరికీ నమస్తే. ఇప్పుడే మన బెల్లంకొండ సాయి శ్రీనివాస్ అనుకుంటా యాక్ట్ చేసిన అనుపమ పరమేశ్వరన్ హీరోయిన్గా వచ్చిన kishkindhapuri సినిమా చూసొచ్చిన అన్నట్టు. ఇక సినిమా రివ్యూలకు వెళ్ళే ముందర మీరు ఇన్స్టాలో చూసేట వాళ్ళైతే ఇన్స్టాను ఫాలో చేయండి. ఒకవేళ నా యూట్యూబ్ ఛానల్ ఫాలో చేయాలనుకుంటే Uday G G C channel అని ఉంటుంది, దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అదేవిధంగా కామెంట్ కూడా చేయండి. ఇక సినిమా విషయానికి వస్తే సినిమా అయితే మస్తుంది, నాకు బాగా అనిపించింది, సూపర్ హిట్ అనిపించింది. మరి ఇక ఈ సినిమా డైరెక్టర్ రా అనుకున్నా, అయితే సావు కబురు సల్లగా సినిమా ఉందిగా, ఓరోరి దేవుడో ఎన్నెన్ని సితారాలు చేసావు ఈనాడు అనే పాట ఉంటుంది, మస్తు ఉంటుంది పాట. సినిమా బాగాలేదని పాట అయితే మస్తు ఉంటుంది అది. కానీ కంబ్యాక్ మస్తు రాసుకుండు, స్క్రీన్ ప్లే స్టోరీ కూడా బాగుంది. ఏది ఇది kishkindhapuri అంటున్నా, స్టోరీ కూడా బాగుంది. ఇక నెక్స్ట్ డైరెక్టర్ తర్వాత అంతగా మనం మాట్లాడుకోవాల్సింది ఈ సినిమాల విలన్ క్యారెక్టర్ ఎవరో కానీ కొత్తోడు అనుకుంటా మస్తు చేసిండు, ఫ్యూచర్ కూడా ఉంది. తర్వాత మన హీరో క్యారెక్టర్ బాగానే ఉంది, అదేవిధంగా హీరోయిన్ క్యారెక్టర్ కూడా బాగుంది. ఇక మ్యూజిక్ పరంగా కూడా background score of music super, కానీ పాటలే బాలు. పాటలు ఇంకో రెండు మూడు మంచి పాటలు పాడుంటేనే సినిమా మరో రేంజ్లో ఉండేది. ఒక పాటలు తప్పిస్తే ఏమంటారు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుంది. ఇక కథ విషయానికి వస్తే కథ ఆల్రెడీ ట్రైలర్ చూపెట్టినట్టే ఏం లేదు. ఒక సెక్షన్ ఆఫ్ గ్రూప్ ఆఫ్ పీపుల్ని ఒక దయ్యాల దగ్గర తీసుకుపోతాం, మీరు అక్కడ ఒక థ్రిల్ ఫీల్ అవుతారని కొంతమంది ఆడియన్స్ని ఒక ఏమంటారు ప్రోగ్రామ్ చేస్తారు కదా, అట్లా కొంచెం కొంచెం అరేంజ్ చేసి మేము ఒక దయ్యం రియల్ దయ్యం ఉన్న ప్లేసెస్ తీసుకుపోతాం మిమ్మల్ని అని కొంతమంది ఇంట్రెస్ట్ ఉన్న ఆడియన్స్ని అక్కడ తీసుకుపోతే అక్కడ దయ్యాల ద్వారా అక్కడ ఉన్న ఆడియన్స్ మీద ఎఫెక్ట్ ఎట్లా పడ్డది ఏందన్నది కొంచెం పైసలు సంపాదించుకుందామని కొంతమంది అది అవుతారు. ఆ విధంగా మరి ఓసారి తీసుకుపోతాడు, తర్వాత ఇంకోసారి kishkindhapuri రేడియో స్టేషన్ దగ్గరికి తీసుకుపోతారు. మరి kishkindhapuri రేడియో స్టేషన్ దగ్గర నిజంగా దయ్యం ఉంటది. ఆ నిజంగా దయ్యం మరి అక్కడికి వెళ్ళిన వాళ్ళని ఏం చేసింది, ఎందుకు అక్కడ దయ్యం ఉన్నది, ఏమైంది అన్నది మీద అంత స్టోరీ అన్నట్టు. ఇక మళ్ళీ ఏమంటారు ఇది ఉంటుంది కదా, సస్పెన్స్ కావచ్చు, ట్విస్టులు కావచ్చు. ట్విస్టులు మాత్రం అదిరిపోయినాయి.
తర్ ఇంటర్వెల్ తర్వాత వచ్చే ట్విస్టులు మాత్రం మనం ఎక్స్పెక్ట్ చేయం. ఆ విధంగా ఒక ట్విస్ట్ అనుకుంటే ఇంకో ట్విస్ట్, ఇంకో ట్విస్ట్ అనుకుంటే ఇంకో ట్విస్ట్, ట్విస్టుల ద్వారా తోటి ఒక భయంకరమైన ట్విస్టులతోటి సినిమాని అద్భుతంగా తెరకెక్కించడంలో డైరెక్టర్కి ఎక్కువ మార్కులు వేయచ్చు అన్నట్టు. గిదన్నట్టు ఈ సినిమా ముచ్చట. మన బెల్లంకొండ గారికి అయితే రాక్షసుడు ఉంది, అది ఏమంటారు సైకో థ్రిల్లర్. ఆ దాని తర్వాత అటు దానికంటే కొంచెం బెటర్ హిట్ అని చెప్పచ్చు. సూపర్ హిట్ అంటే ఆ సూపర్ హిట్ అయితే ఇది ఇంకొంచెం సూపర్ హిట్ అని కూడా చెప్పుకోవచ్చు. బాగున్నది. ఒక ఏమంటారు సైకో థ్రిల్లర్ రాక్షసుడు అయితే ఒక హర్రర్ థ్రిల్లర్ ఇది kishkindhapuri సూపర్ ఉన్నది. మీరు ఖచ్చితంగా చూడాలనుకుంటే మీ ఫ్యామిలీని తీసుకొని వెళ్ళండి, ఖచ్చితంగా పిల్లలని తీసుకొని వెళ్ళండి. ఒక చంద్రముఖి, లారెన్స్ ఈ సినిమాలు ఉంటాయి కదా, గంగా, ముని మునియా ముని, ఆ టైప్ ఆఫ్ హర్రర్ ఖచ్చితంగా ఉంటుంది. భయపడతారు, మీరు అద్భుతంగా ఎంజాయ్ చేస్తారు. ఒక హర్రర్ సినిమాని అద్భుతంగా ఎంజాయ్ చేస్తారని ఖచ్చితంగా చెప్పగలను. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, నా యూట్యూబ్ ఛానల్ పేరు Uday ggc channel. నా ఛానల్ని ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సినిమా మీరు చూసిన వాళ్ళైతే కామెంట్ చేయండి, నా వీడియో పైన కూడా కామెంట్ చేయండి. అదేవిధంగా నన్ను ఎంకరేజ్ చేయండి ఇంకొన్ని వీడియోస్, రకరకాల వీడియోస్ చేయడానికి. అదేవిధంగా ఇన్స్టాగ్రామ్ అయితే తెలుసుగా, danger Uday, danger danger rocking star Uday అనుకుంటా, ఫాలో చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Bye bye.